అందరికీ నమస్కారం. రేపే శ్రీరామనవమి, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజే రాముడు జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. అయోధ్యకు రాజైన దశరథుడికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయనకు ఉన్న బాధంతా సంతానం గురించే. సంతానం లేకపోతే రాజ్యాన్ని వారసుడు ఉండడని బాధపడేవారు. అప్పుడు వశిష్ఠ మహాముని రాజుకు పుత్రకామేష్టి యాగం చేయమని సలహా ఇచ్చాడు. దశరథుడు చేసిన యాగానికి తృప్తి చెందిన అగ్నిదేవుడు పాయసంతో నిండిన ఒక పాత్రను దశరథుడికి ఇచ్చి భార్యలకు ఇవ్వమని చెప్పాడు. దశరథుడు అందులో సగభాగం మొదటి భార్యకు కౌసల్యకు, రెండో సగభాగం చిన్న భార్య అయిన కైకేయికి ఇచ్చాడు. వారిద్దరూ కూడా వారి వాటాల్లో సగం మిగిల్చి రెండో భార్య అయిన సుమిత్రకు ఇచ్చారు. కొద్దిగా కాలానికే వారు ముగ్గురు గర్భం దాల్చారు. చైత్రమాసం తొమ్మిదవ రోజైన నవమి నాడు కౌసల్య రాముడికి జన్మనిచ్చింది. అలాగే కైకేయి భరతుడికి, సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చింది. అలా రాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు జన్మించారు రోజే చైత్రశుద్ధ నవమి. రాముడు చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో జన్మించాడు. ఐదు గ్రహాలు ఉచ్చస్థానంలో ఉండగా జగన్నాథుడైన సర్వలోక వంద్యుడైన రాముడు కౌసల్యకు పుత్రుడిగా అవతరించాడు. సర్వదేవతలకు మాతృమూర్తి అదితిదేవి. దేవతా శక్తులకు మూలపు ఆ దేవి ఆదిదేవతగా వాళ్ళ నక్షత్రం పునర్వసు నక్షత్రం. అందుకే నారాయణుడు దేవతలకు రక్షకుడిగా అతిథి నక్షత్రంలో జన్మించాడంటారు. పునర్వసులో జన్మించడం వల్ల ఇంతటి అంతర్యం ఉంటుంది. అయితే ఈ శ్రీరామనవమి రోజు ఇంట్లో వాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను తినకూడదు. ఆడవాళ్ళు ఈ కూ ఈరోజు ఈ కూర వండకూడదు. కాదని ఎవరైనా ఈ కూరని వండినా తిన్నా ఏడు జన్మల దరిద్రం పడుతుంది, కష్టాలు పాలవుతారు. చేతిలో రూపాయి కూడా మిగలదు, పడు అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. ఈరోజు ఈ కూరను తింటే మహాపాపం తగులుతుంది. ఎందుకంటే ఈరోజే రాముడు జన్మించాడు. సీతారాముల కళ్యాణం పట్టాభిషేకం కూడా ఈరోజే జరిగింది. ఇంతటి పవిత్రమైన రోజున పొరపాటున కూడా ఈ కూరను తినకూడదు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఎంతో పవిత్రమైన శ్రీరామనవమి రోజున తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్గా అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. శ్రీరామనవమి రోజు అయోధ్యలోనే బాలరాముడి విగ్రహానికి సూర్యాభిషేకం చేస్తారు. రామ జన్మభూమిలో శ్రీరాముడు కొలువు తీరిన తర్వాత వస్తున్న మొదటి శ్రీరామనవమి ఇది.
ఈరోజు అయోధ్య ఆలయంలోనే గర్భగుడిలో ఉండే బాలరాముని నుదిటిన సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. శ్రీరామనవమి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అభిజిత్ లగ్నానికి ముందు బాలరాముని నుదుటిన సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. మొత్తం ఆరు నిమిషాల పాటు కిరణాలు ప్రసరిస్తాయి. ఇక ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు అయోధ్యలో ఈ అద్భుతం జరుగుతుంది. రామ అంటే కేవలం రెండు అక్షరాలు కాదు, అదో మహాశక్తి మంత్రం. ధర్మానికి ప్రతిరూపమైన శ్రీరాముణ్ణి కీర్తిస్తూ భక్త జన పండుగ జరుపుకుంటున్న శుభ తరుణమే శ్రీరామనవమి. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో ధర్మ సంస్థాన కోసం శ్రీరాముడిగా అవతరించిన దినమే చైత్ర శుక్ల పక్ష నవమి శ్రీరామనవమి. ఈరోజు ప్రధానంగా మూడు ఘట్టాలు నిర్వహిస్తారు. శ్రీరామ నవ జననం, సీతారాముల కళ్యాణం, శ్రీరామ పట్టాభిషేకం. మన సనాతన ధర్మం, పురాణాలు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మహావిష్ణువు ప్రతి అవతారానికి ఒక గ్రహం పురాణికంగా ఉంటుంది. ఉదాహరణకు నరసింహ అవతారం కుజగ్రహాన్ని సూచిస్తుంది. కృష్ణావతారం చంద్రగ్రహాన్ని సూచిస్తుంది. వామనావతారం గురుగ్రహం, అలాగే శ్రీరామ అవతారం నవగ్రహాలకు అధిపతి అయిన సూర్య భగవానుణ్ణి సూచిస్తుంది. రామాయణం జ్యోతిష్య శాస్త్ర ప్రకారం శ్రీరాముడు త్రేతాయుగంలో గురువారం రోజున చైత్రశుద్ధ నవమి నందు కర్కాటక లగ్నంలో జన్మించాడు. శ్రీరాముని అవతారంలో రాముడు సూర్యవంశంలో జన్మించటం, అతను జాతకంలో సూర్యుడు మేషంలో ఉచ్చక్షేత్రంలో ఉండటం, ఇవన్నీ ధర్మస్థాపన కోసం రామావతారం ప్రాధాన్యతను తెలుపుతున్నాయి. శ్రీరామనవమి రోజు ఏ వ్రతం చేసినా ఫలించదని, కేవలం శ్రీరామ వ్రతం మాత్రమే ఫలిస్తుందని, ఈ వ్రతానికి మించినది లేదని పెద్దల వాక్కు. ఇక ఎంతో పవిత్రమైన ఈ శ్రీరామనవమి రోజు ఇంట్లో ఆడవాళ్ళు బీరకాయ మరియు సొరకాయ కూర వండకూడదు. ఈరోజు ఎవరు ఈ కూరను తినకూడదు. ఇంట్లో బయట ఎక్కడ ఈ పదార్థాలను తినకూడదు. కేవలం కూర రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా ఈ రోజు ఈ కూరను సొరకాయను తినకూడదు. కాదని తింటే మహాపాపం తగులుతుంది, దరిద్రం పడుతుంది, కష్టాల పాలవుతారు. అంతేకాదు, శ్రీరామనవమి అనేది మహాపర్వదినం గనక ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే గుడ్లు, మాంసం, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు ఇవేవి కూడా ఈరోజు పొరపాటున కూడా తినకూడదు. ఈరోజు వాటి స్మెల్ కూడా చూడకూడదు. ఈరోజు తెలియక ఎవరైనా సరే మాంసం తింటే మహాపాపాన్ని పొందుతారు. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. మాంసాన్ని కూర రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా ఈరోజు నాన్ వెజ్ ముట్టుకోకూడదు. తెలిసి కూడా ఈరోజు నాన్ వెజ్ తింటే నరకానికి పోతారు. బీరకాయ, సొరకాయ, నాన్ వెజ్ ఈ మూడు పదార్థాలను ఈరోజు ఈ రూపంలో కూడా తినకూడదు. కాదని తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది. చేతిలో పైసా కూడా మిగలదు. మహా పాపం తగులుతుంది, కష్టాల పాలవుతారు, బిచ్చం ఎత్తుకునే స్టేజ్కి వెళ్తారు. కాబట్టి ఎవరు కూడా ఈరోజు ఈ కూరను తినవద్దు. ఇక ఈరోజు అందరూ తప్పక పానకము, వడపప్పును తినాలి.
బెల్లం పానకం, పెసర వడలతో వడపప్పును తీర్థ ప్రసాదాలుగా ఇస్తూ ఉంటారు. బెల్లం పానకం, పెసర వడలతో వడపప్పును స్వీకరించటం వలన అవి శరీరంలోని ఉష్ణోగ్రతను నియంత్రిస్తూ ఉంటాయి. శరీరానికి కావలసిన చల్లదనాన్ని, పోషకాలను అందిస్తూ ఉంటాయి. జీర్ణ సంబంధమైన, మూత్ర సంబంధమైన వ్యాధులు రాకుండా, వాత పిత్త కఫ సంబంధ సమస్యలు తలెత్తకుండా ఒక రక్షక కవచంలాగా ఇవి పనిచేస్తూ ఉంటాయి. అందువల్ల బెల్లం పానకం, వడపప్పు అనే చులకగా భావనతో ఇది చూసుకోకుండా ఉండకూడదు. ఈ రోజున వీటిని తిన్న ప్రసాదంగా స్వీకరించడం వల్ల సీతారాముల అనుగ్రహంతో పాటు ఆరోగ్యప్రదమైన ఔషధం కూడా వస్తుందని చెప్పవచ్చు. ప్రసాదాలన్నీ కూడా సమయానుకూలంగా ఆయా ఋతువులను దేహ ఆరోగ్యాన్ని బట్టి మన పెద్దలు నిర్ణయించినవి. వడపప్పు పానకం కూడా అంతే. శరత్ ఋతువు వసం యముడు కూరల్లాంటి పని దేవి భాగవతం చెప్తుంది. ఈ ఋతువులకు వచ్చే గొంతు వ్యాధులకు పానకంలో ఉపయోగించే మిరియాలు, యాలకులు ఉపశమనాన్ని లభిస్తాయని, ఔషధంలాగా పనిచేస్తాయని వైద్యశాస్త్రం చెప్తుంది. పానకం విష్ణువుకు ప్రీతిపాత్రమైనది కూడా చెప్తున్నారు. పెసరపప్పు శరీరాన్ని ఉష్ణాన్ని తగ్గించి చలవ చేస్తుంది, జీర్ణశక్తి తెచ్చేస్తుంది. దేహ కాంతికి, జ్ఞానానికి ప్రతీక. పెసరపప్పును వడపప్పు అంటారు. అంటే మండుతున్న ఎండలో వడదెబ్బ తగలకుండా వేడి నుంచి కాపాడుతుందని అర్థం. పెసరపప్పు బుధగ్రహానికి ప్రీతిపాత్రమైనది. పూర్వీకులకు పెసరపప్పు ఎంతో ప్రశస్తమైనది. అందుకనే ఒక శ్రీరామనవమి రోజు కాకుండా ఈ వేసవిలో వడపప్పు పానకం తీసుకుంటే మంచిది. ప్రత్యేకించి శ్రీరామనవమి రోజు అశోక చెట్టుని కేవలం తాకితే చాలు, మళ్ళీ వచ్చే శ్రీరామనవమి వరకు మీకు తిరుగుండదు. సంవత్సరం అంతా డబ్బు మీ దగ్గరికి వస్తూనే ఉంటుంది. ఒక గంటలో మీ ఇంట్లో దరిద్రాలన్నీ, గండాలు, దోషాలు పోతాయి. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. తీర్థ సీతారాముల అనుగ్రహం కలుగుతుంది. అశోక చెట్టు అంటే శోకం లేకుండా చూసే చెట్టు అని అర్థం. ఈ పూలను ఆలయ అలంకరణలో ఉపయోగిస్తూ ఉంటారు. బుద్ధుడు అశోక వృక్షం కిందే జన్మించాడని చెప్తూ ఉంటారు. అందువల్ల వీటిని బౌద్ధ రామాలలో ఎక్కువగా నాటుతూ ఉంటారు. కానీ ఈ రోజుల్లో మనకు కనిపించే అశోక వృక్షాలు అసలైన అశోక వృక్షాలు కావు. ఈ వృక్షాలను ఇంట్లో పెంచకూడదు. ఈ వృక్షాలు మిమ్మల్ని దుఃఖం, శోకంలో నింపుతుంటాయి. నిజమైన అశోక వృక్షం పేరు సీత అశోక వృక్షం. ఈ సీత అశోక వృక్షం క్రింద సీతాదేవి శ్రీరాముని కోసం ఎదురుచూసింది. లంకలో సీతను ఈ వృక్షం కిందే రావణాసురుడు ఉంచాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ వృక్షం కింద సీతాదేవి చాలా రోజులు కూర్చొని ఉంది. ఈ సీత అశోక వృక్షానికి పువ్వులు, ఫలాలు కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు మనం చూసే అశోక వృక్షాలకు పువ్వులు పూయవు. ఈ చెట్టు దుఃఖాన్ని కలిగించవు, దుఃఖాన్ని పెంచుతాయి. సీత అశోక వృక్షాన్ని తొలగిస్తాయి. ఈ సీత అశోక వృక్షాన్ని తాకితే చాలు, మీకు వచ్చే చాలా దుఃఖాలు, శరీరంలో ఉండే నొప్పులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. సీత అశోక వృక్షాన్ని తాకితే అనేక పాపాలు తొలగిపోతాయి. శరీరం ఆరోగ్యవంతమవుతుంది. మీ జాతక చక్రంలో ఉండే దోషాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. శ్రీరామనవమి రోజు ఈ సీత అశోక చెట్టును తాకితే చాలా మంచిది. కానీ ఈ సీత అశోక చెట్లు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. కనుక మీకు అందుబాటులో ఉండే సీత అశోక వృక్షాన్ని తాకండి. అది లేకుంటే ఈరోజు మామిడి చెట్టును తాకండి. సీత అశోక వృక్షాన్ని లేదా మామిడి చెట్టు, ఈ రెండింటిలో ఏదో ఒకటి చెట్టు తాకితే సరిపోతుంది. శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరు కూడా అశోక చెట్టు దగ్గరకు కానీ లేదా మామిడి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళి, మీకు ఏ చెట్టు అందుబాటులో ఉంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ముందు చెంబుతో నీళ్లు పోయండి. తర్వాత ఆ చెట్టుకు నమస్కరించి నీ మనసులోని కోరిక చెప్పుకోండి. ఆ తర్వాత చెట్టును ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువగా తాకండి. కనీసం పదకొండు సార్లు అయినా తాకాలి. ఆ తర్వాత చెట్టు దగ్గర కాసేపు కూర్చోండి. ఆ చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి. ఎందుకంటే ఈ గాలి వలన మీ ఒంట్లో అనేక రకాల రోగాలు, దరిద్రాలు, దోషాలు, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మంచి ఆరోగ్యం వస్తుంది. అసలు ఇంత ప్రాసెస్ చేయలేని వారు చెట్టును తాకి ఆ చెట్టు దగ్గర ఐదు నిమిషాలు కూర్చొని ఇంటికి వచ్చేస్తే సరిపోతుంది. ఒక గంటలో దరిద్రం పోతుంది. మీ జాతకం మారిపోతుంది. మీ ఒంట్లోని దోషాలు పోతాయి. జన్మ జన్మల పాపాలు పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఎందుకంటే అశోక చెట్టుకు అలాగే మామిడి చెట్టుకు ఎన్నో శక్తులు ఉన్నాయి. మామిడి చెట్టు మహాలక్ష్మీదేవికి ఇష్టమైన చెట్టు. హిందువులు ఏ పూజ చేసినా ముందు ఇంటికి మామిడి ఆకుల తోరణాలు కడతారు. శివపుత్రుడు గణపతి సుబ్రహ్మణ్య స్వాములకు మామిడి పళ్ళంటే ఎంతో ప్రీతి. సుబ్రహ్మణ్యుడు ఏ ఇంటికి వచ్చని మామిడి తోరణాలు కట్టి ఉంటాయో ఆ ఇంటిలో సంపద, మంచి పంట కలుగుతుందని దీవిస్తాడు. కలశంలో కూడా మామిడి ఆకులను వాడుతారు. మామిడి చెట్టు అధికంగా ఆక్సిజన్ విడుదల చేస్తుంది. అందుకే మామిడి ఆకులతో తోరణాలు కడుతూ ఉంటారు. మామిడి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది కనుక మీరు కూడా శ్రీరామనవమి రోజు అశోక చెట్టును లేదా మామిడి చెట్టును ఇప్పుడు చెప్పుకున్న విధానంగా తాకి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. శ్రీరామనవమి రోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఐదు తులసి ఆకులను కానీ, రెండు రెండు ఎండు ఖర్జూరాలను కానీ లేదా చిటికెడు పసుపును కానీ స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేస్తే మంచిది. కాబట్టి శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరూ ఈ విధంగా స్నానం చేస్తే శుభ ఫలితాలను పొందండి. ఒకే మాట, ఒకే బాట, ఒకే భార్య, మాట తప్పని వైనం, మడమ తిప్పని శౌర్యం ప్రతి మనిషిలోనూ ఉండాల్సిన లక్షణాలు. వీటన్నిటి ప్రతిరూపమే పరమ పావనమూర్తి శ్రీరామచంద్రమూర్తి. శ్రీరాముడు మానవాళికి మార్గదర్శకుడు. ఒక ఉత్తమ మానవుడి లక్షణాలు ఎలా ఉండాలో ఆచరించి చూపించిన మహనీయుడు. శ్రీరామనవమి శ్రీరాముని యొక్క జన్మదిన వేడుక.
విష్ణుమూర్తి యొక్క ఏడవ అవతారమే రామ అవతారం. చైత్రశుద్ధ నవమిని పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నము మధ్యాహ్న సమయమందు రాముడు జన్మించాడు. చైత్రశుద్ధ నవమి నాడు వసంత నవరాత్రులతో ఆఖరి రోజు. తొమ్మిది రోజులు అంటే ఉగాది రోజు మొదలుకొని శ్రీరామనవమి రోజు వరకు ఉత్సవాలు, అర్చనలు, పూజలు, భజనలు, కీర్తనలు చేస్తూ ఉంటారు. నవమి రోజున సీతారామ కళ్యాణం చేస్తారు. మరునాడు దశమి రోజున పట్టాభిషేకం చేస్తారు. ఉత్తర భారతదేశంలో మిథిల, అది అయోధ్య తమిళనాడులో, రామేశ్వరంలో ఆంధ్రప్రదేశ్లో, భద్రాచలంలో చాలా వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. అయోధ్యలో లక్షలాది మంది పవిత్రమైన సరయూ నదిలో స్నానం చేస్తారు. రథయాత్రలో పాల్గొంటారు. రాముడి ఆలయం లేని ఊరంటూ భారతదేశంలో ఉండదు. ఆ ఆలయాలన్నింటిలో పందిళ్ళు వేసి సీతారామ కళ్యాణం తప్పకుండా చేస్తారు. చైత్రమాసం ఆరంభం. ఇప్పుడిప్పుడే ఎండలు ముదురుతూ ఉంటాయి. అందుకే నేమో సీతారాముల కళ్యాణంలో తప్పకుండా మిరియాలు వేసిన పానకం అందరికీ ఇస్తారు. పాయసం తప్పకుండా చేస్తారు. కళ్యాణంలోని తలంబ్రాలను పెళ్లి కాని పిల్లలు అక్షింతలుగా వేసుకుంటే వెంటనే పెళ్లి కూతురు అవుతుందని ఒక నమ్మకం. ఎంతో పవిత్రమైన శ్రీరామనవమి రోజు యాలకులను ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అంటే పెద్ద ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చిన్న యాలకుల ప్యాకెట్ను ఇంటికి తెచ్చినా చాలు, మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. కనుక శ్రీరామనవమి రోజు మంచి యాలకుల ప్యాకెట్ను తెచ్చుకోండి. అంటే ఎక్స్పైర్ అయిపోయినవి, డ్యామేజ్ అయినవి యాలకులను ప్యాకెట్ను కాకుండా మంచి యాలకుల ప్యాకెట్ను తెచ్చుకోండి. ఇరవై ముప్పై రూపాయలకు మంచి యాలకుల ప్యాకెట్లు వచ్చేస్తాయి. ఆ యాలకుల ప్యాకెట్ను తెచ్చి కొన్ని యాలకులను తీసి పొడిలాగా చేసి పానకంలో కలిపి తాగండి. ఈరోజు అందరూ బెల్లం పానకం తాగుతారు కదా, ఆ పానకంలో కొంచెం యాలకుల పొడిని వేసుకొని తాగండి. మీ ఇంట్లో ఆల్రెడీ యాలకులు ఉన్నా పర్వాలేదు, ఈరోజు చిన్న యాలకుల ప్యాకెట్నైనా సరే కొని తెచ్చుకోండి. ఈరోజు ఎవరైతే యాలకుల ప్యాకెట్ను కొని తెచ్చుకుంటారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక రెండవ వస్తువు ఏమిటంటే పసుపు. శ్రీరామనవమి రోజు పసుపును అంటే చిన్న పసుపు ప్యాకెట్నైనా సరే కొని తెచ్చుకుంటే చాలా మంచిది. రాముడికి కూడా పసుపు అంటే చాలా ఇష్టం. ఈరోజు పసుపుని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. మళ్ళీ వచ్చే శ్రీరామనవమి కల్లా మీ ఇంట్లో ఏదో ఒక శుభకార్యం జరుగుతూ ఉంటుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, పవిత్రమైనది. రామనవమి రోజు పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వలన పాజిటివ్ ఎనర్జీ మీ ఇంటికి వస్తుంది. చెడంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా తెచ్చిన పసుపును ముఖానికి రాసుకోవచ్చు, లేదా కాళ్ళకి రాసుకోవచ్చు, గుమ్మాలకు రాసుకోవచ్చు, లేదా పూజలకు వాడవచ్చు, లేదా వంటలకి కూడా వాడవచ్చు. లేదా ఈ పసుపుతో అక్షింతలు చేసి ఆ అక్షింతలతో అయోధ్య అక్షింతలను మిక్స్ చేసి అయోధ్య అక్షింతల పరిహారం చేసుకోవచ్చు.
అయోధ్య అక్షింతల పరిహారం గురించి వీడియో చివరిలో తెలుసుకుందాము. రామనవమి రోజు అందరూ పసుపుతో తెచ్చుకోండి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, తరతరాలకు తిన్న తరగని ఆస్తి వస్తుంది. అలాగే శ్రీరామనవమి రోజు మిరియాలు బెల్లం కొని తెచ్చినా మంచి జరుగుతుంది. అందరూ పానకం కోసం మిరియాలు బెల్లం కొని తెచ్చుకుంటూ ఉంటారు కాబట్టి వాటి గురించి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. యాలకులు, పసుపు ఈ రెండు వస్తువులు మీ ఇంట్లో ఆల్రెడీ ఉన్నా పర్వాలేదు, రామనవమి రోజు ఈ రెండు వస్తువులను తప్పనిసరిగా కొని తెచ్చుకోండి. రెండు కుదరకపోతే కనీసం ఏదో ఒకటైనా సరే తెచ్చుకుంటే మన లక్ష్మీ అనుగ్రహంతో తరతరాలకి తరగని ఆస్తి వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున అంగరంగ వైభవంగా అయోధ్య రాముని ప్రాణప్రతిష్ఠ జరిగింది. యావత్ భారతదేశం ఈ ప్రాణప్రతిష్ఠను వీక్షించింది. ఈ ప్రాణప్రతిష్ఠకు ముందు అందరికీ రామ మందిరం చిత్రపటం మరియు అయోధ్య అక్షింతలను అందించారు. భారతదేశంలోని ప్రతి ఇంటికి అయోధ్య అక్షింతలను అందించారు. హిందువులు ఆ అక్షింతలను వృద్ధి చేసుకొని దాచుకున్నారు. ఆ అక్షింతలను శుభకార్యాలకు వాడుతూ ఉంటారు. ఈ శ్రీరామనవమి అనేది ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత వస్తున్న మొదటి రాముల వారి పండుగ కనుక ఈ రామనవమి రోజు అయోధ్య అక్షింతలతో ఒక చిన్న పని చేస్తే సకల శుభాలు కలుగుతాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. అయోధ్య అక్షింతలను వృద్ధి చేసుకొని దాచుకున్నారు కదా, ఆ అక్షింతలలో నుండి రెండు గింజలు తీసుకొని ఆ రెండు గింజల అక్షింతలతో ఇంకొన్ని అక్షింతలను కలిపి ఆ అక్షింతలను శ్రీరాముని చిత్రపటం ముందు ఉంచాలి. అలాగే శ్రీరాముని ముందు దీపం పెట్టండి, ధూప దీప నైవేద్యాలను సమర్పించండి. ఆ తర్వాత శ్రీరామ జయరామ జయ జయరామ అనే విజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు లేదా పదకొండు సార్లు జపించాలి. ఇలా జపించిన తర్వాత అక్షింతలను ఇంట్లో వారందరూ కూడా తలపై వేసుకోండి. చిన్నపిల్లలకి మాత్రము పెద్దల వారి తలపైన వేయండి. తర్వాత కొన్ని అక్షింతలు తీసి చిన్న పేపర్లో వేసి పొట్లంలాగా కట్టి ధనం దాచుకునే ప్రదేశంలో పెట్టుకోవాలి, లేదా వ్యాపార స్థలంలో గల్లాపెట్టెలో పెట్టుకోవాలి. కొన్ని అక్షింతలను పర్సులో కూడా పెట్టుకోండి. చదువుకునే పిల్లలుంటే వారి బ్యాగులో కూడా కొన్ని అక్షింతలను ఉంచుకోవాలి. శ్రీరామనవమి రోజు లేదా అయోధ్య అక్షింతలతో ఇలా చేస్తే రాముడి అనుగ్రహం కలుగుతుంది. స్వయంగా అయోధ్య రాముడే మీ ఇంటికి వస్తాడు కనుక వర్షం కురిపిస్తాడు. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు దగ్గర అయోధ్య అక్షింతలు లేకపోతే వేరే వారి దగ్గర నుండి తీసుకోండి, లేదా కొన్ని అక్షింతలను ఇంట్లోనే కలిపి వాటిని చేతితో పట్టుకొని విజయ మంత్రాన్ని జపిస్తే అవి శ్రీరామ అక్షింతల అంత పవిత్రంగా మారుతాయి. వాటితో ఇలా చేస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక అయోధ్య అక్షింతలతో ఇలా చేసి అందరూ శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక ఈ సంవత్సరం శ్రీరామనవమి రోజు ఆడవాళ్ళు ఆకుపచ్చ రంగు లేదా ఎల్లో కలర్ లేదా ఈ రెండింటి కాంబినేషన్లో ఉండే చీరను ధరిస్తే అంతా శుభమే జరుగుతుంది.
దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. ఎందుకంటే ఆకుపచ్చ మరియు ఎల్లో అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రంగులు. శ్రీరామనవమి రోజు ఆడవాళ్ళు ఈ రంగులో ఉండే చీర కట్టుకోవడం వల్ల శ్రీ సీతారాముల అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునే వారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కేవలం ఆడవాళ్ళనే కాదు, పురుషులు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఈరోజు గ్రీన్ లేదా ఎల్లో లేదా ఎల్ ఈ రెండు కలర్ కాంబినేషన్లో ఉండే దుస్తులు ధరిస్తే సీతారాముల అనుగ్రహం లభిస్తుంది. సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు వరిస్తాయి. రాజయోగం పడుతుంది. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకొని శ్రీరామనవమి రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. సంవత్సరం అంతా శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. సీతారాముల గురించి తెలియని భారతీయులు ఉండరు. రాముల వారి గుడిలోని ఊరు ఉండదు అంటే అతిశయోక్తి కాదు. ప్రతి ఏటా చైత్రశుద్ధ నవమి మనకు శ్రీరామనవమి. ఈరోజు వడవాడలో సీతారాముల కళ్యాణం చేస్తారు. వడపప్పు, పానకము, చిత్రాన్నము ప్రసాదంతో ఆనందంగా అందరూ ధరిస్తారు. రామ అనే రెండు అక్షరాల రమ్యమైన పదని ప జిహ్వ జిహ్వే కాదు. శ్రీరామనవమి పండుగను భారతీయులందరూ కూడా పరమ పవిత్రమైన భా భావించి సీతారాముల కళ్యాణ మహోత్సవాలను అతి వైభవంగా పట్టణంలో, పల్లెల్లోనూ రమణీయంగా జరుపుకోవడం కో సాంప్రదాయం. భక్తుల గుండెల కొలువై సుందర సుమధుర చైతన్య రూపమై కోట్ల కొద్ది భక్తుల పూజలందుకుంటున్నాడు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుని తెలుగువారు ప్రతి ఇంటా కూడా ఇంటి ఇలవేపుగా కొలుస్తారు. నేటికి భద్రాచలంలో శ్రీరాముడి పర్ణశాల భక్తులకి దర్శనమిస్తుంటుంది. సీతమ్మను అపహరించిన రాముని యుద్ధంలో సంహరించిన పిమ్మట తిరిగి అయోధ్యకు చేరుకొని పట్టాభిషిక్తుడు అవుతాడు శ్రీరాముడు. అనంతరము పదకొండు వేల సంవత్సరాల తర్వాత ఆ రాజ్యాన్ని పరిపాలించాడని నమ్ముతారు ఉంటారు. రాముడు సంపూర్ణ శ్రేయస్సు కోసం అయోధ్యను పరిపాలించాడు. తన రాజ్యంలో ఎవరికి కష్టాలు అనేటివి ఉండేవి కావు. దొంగతనము, కరువులు ఊసే లేదని చెప్తూ ఉంటారు. తన పాలనలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో హాయిగా జీవించేవారు. ఆయన పాలనలో వర్షాలు సరైన సమయంలో పడేటివి. నెలలో మూడు సార్లు కురవటం వల్ల పంటలు బాగా పండి రాజ్యం సస్యశ్యామలంగా ఉండేది. అందుకే ఇప్పటికీ రామరాజ్యం అంటూ అందరూ గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. శ్రీరాముడు సత్యపాలకుడు, ధర్మాచరణం తప్పనివాడు, ఏకపత్నివ్రతుడు, పితృ మాతృ భాతృ సదాచారం నిగ్రహము, సదా సద్గుణాలు మూర్తీభవించిన దయార్థ హృదయుడు. శ్రీరామనవమి రోజున సీతారాముడి లక్ష్మణ భరత శత్రుఘ్నుల ఆంజనేయ సమేతంగా ఆదరించి వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించుకుంటారు.
శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణం జరిగిందని, పట్టాభిషేకం కూడా ఈరోజు జరిగిందని చెప్తూ ఉంటారు. అందుకని తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఈరోజు శ్రీరామ కళ్యాణం నిర్వహిస్తారు. రామనవమి నాడు ప్రత్యేక పూజలు చేయడం, కళ్యాణం నిర్వహించటం, రామ మంత్రాలు జపించడం వల్ల వెయ్యి రేట్ల పుణ్యఫలం కలుగుతుందని విశ్వసిస్తూ ఉంటారు. రామనవమి రోజు గోవులు కనిపిస్తే ఈ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే చాలు, తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ దరిద్రం మొత్తం కూడా పోతుంది. అపర కుబేరులుగా మారిపోతారు. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ దశ మారిపోతుంది. శ్రీరామనవమి రోజు ఎవరైతే ఆవుకు నానబెట్టిన శనగలను తినిపిస్తారో వారికి ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. దైవ చింతన పెరుగుతుంది. అలాగే శ్రీరామనవమి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు కొద్దిగా ఉప్పును ఏదైనా పదార్థంతో కలిపి తినిపిస్తే దరిద్రం పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే గోవుకు లక్ష్మీదేవి స్వరూపము. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. ఈ శ్రీరామనవమి రోజు గోమాతలకి బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా సరే కావలసినంత ధైర్యం వస్తుంది. బాగా అప్పులు ఉన్నవారు శ్రీరామనవమి రోజున నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దాంతో రుణ విముక్తి చెందుతారు. ఈరోజు గోమాతకి కా పాలకూర తినిపిస్తే ధనవంతులు అవుతారు. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే ఆత్మవిశ్వాసం లభిస్తుంది. గోమాతకి అరటిపండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునేవారు గోమాతకి పెరట్లను పెట్టాలి. శ్రీరామనవమి రోజు నరఘోష ఉన్నవారు గోమాతకి బంగాళదుంపను తినిపించాలి. శ్రీరామనవమి రోజు తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెట్టిన మానసిక ప్రశాంతత పొందవచ్చు. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు పెడితే ధనాభివృద్ధి జరుగుతుంది. శ్రీరామనవమి రోజు గోమాతకి కనిపిస్తే గోమాతకు నానబె ఉలువలు పెడితే వృత్తిలో నిలకడనమిస్తుంది. శ్రీరామనామం విలువైనది. ఒకనాడు హనుమంతుడు ఒకనాడు శ్రీరాముని వద్దకు వెళ్ళి, గురుదేవ శ్రీరామచంద్ర జగత్ప్రభు, మీరు చాలా గొప్పవారు, కానీ ఈ లోకంలో మీకంటే గొప్పది ఇంకోటి ఉన్నది అని పలికెను. అప్పుడు వెంటనే శ్రీరాముడు, నాకంటే గొప్పదా, అదేమిటో నాకు చెప్తావా హనుమ అని అడిగాడు. దానికి హనుమ, రామప్రభు, నీకంటే గొప్పది ఒకటి ఉన్నది, అదే మీ నామం అన్నాడు. శ్రీరాముడు ఆ మాటను ఇప్పుడు రుజువు చేస్తాడు. హనుమ హనుమని అడిగాడు. ఆ మాట విన్న హనుమ, తప్పక చెప్తాను వినండి ప్రభు, మీ వల్ల అయోధ్య వాసులు తరించారు. మీ నామం వలన ముల్లోక వాసులు తరించిపోతున్నారు. అందుకే రామనామం మీకంటే గొప్పది అని చెప్పేశాడు. ఆంజనేయుల్లో దాగిన అపార భక్తికి శ్రీరాముడు మీ సంతోషించాడు. రామచంద్రుడి యొక్క మానవ రూపాన్ని సందర్శించి ఆనాడు అయోధ్య వాసులు పుణ్యం కట్టుకున్నారు.
ఆనందపడ్డారు, తరించారు. పవిత్రమైన రామనామాన్ని స్మరించి, రాముని స్వరూపాన్ని భావించి, తరించి, ధ్యానించి ఎందరో విముక్తులయ్యారు. భవసాగరాన్ని దాటిపోతున్నారు. ఈ శ్రీరామనవమి రోజు ఈ మంత్రాన్ని మూడు సార్లు జపిస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ మంత్రం ఏమిటి అంటే శ్రీరామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఈ మంత్రాన్ని కూడా పఠించటం వీలు కాని వారు రామ రామ అని వీలున్నన్నిసార్లు జపిస్తే చాలు, రాముడు అనుగ్రహిస్తాడు, కష్టాలు పటాపంచలైపోతాయి. కాబట్టి రామనవమి రోజు తారక మంత్రాన్ని పఠించండి, లేదా రామ రామ అని వీలైనన్ని సార్లు జపించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శ్రీరామనవమి రోజు ఈ విధంగా శ్రీరామ తారక మంత్రాన్ని జపించండి. ఆ శ్రీరాముడి అనుగ్రహం కంపల్సరీ అందరి మీద ఉంటుంది, ఆ సీతారాముల అనుగ్రహం.